ఏయ్, ఎవరికి ఆపాకు, చంప పలుకుతుంది.
కూసా.
ఎవరు ఎవరు ఎవరు?
నా ఇంట్లో నా ఇంట్లో ఇట్లాంటి.
గాయస్, ఇప్పుడు మేము మా మమ్మీని ప్రాంక్ చేస్తున్నాం అనమాట. సారిక, నేను.
We are pranking.
నేను
మా అత్తమ్మ మా అత్త పైన ప్రాంక్ చేస్తున్నాం. ఎవరెవరు తెలుసా? నేను ఒక నిమిషం, నేను, మోనిక, బెన్ అండ్ బెన్ వాళ్ళ డాడీ.
డాడీ ఏం చెప్తావు ఇప్పుడు ఆడికి పోయి?
నేను పోయి సారిక ఎట్లా చేస్తుంది, పరిశాన్ పరిశాన్ అవుతుంది. బుచ్చిగాడు ఇప్పుడే పండే పెట్టాడు. ఆ, ఏం చేయాలి నాకు బి అర్థమవుతుంది. నీ దగ్గర వచ్చిన నువ్వు అప్పుడు చెప్తే నువ్వు భయపడతావు అని చెప్పలే, ఇంటికాడ వచ్చినా అని చెప్పిన.
ఓకే డన్, తీసుకురా.
సో మనందరం ఏం చేద్దామంటే వీడియో మొత్తం ఎట్లా వచ్చిందో మొత్తం మమ్మీకి తెలియకుండా మమ్మీకి తెలియకుండా వీడియో ఒక దగ్గర, ఫోన్ ఒక దగ్గర పెట్టి ఎట్లెట్ల ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి అన్ని మొత్తం క్యాప్చర్ చేసి.
ఇప్పుడు ఇగో నేను ఈ ఈ కెమెరానేమో ఆడ ఫోటో వెనకాల పెట్టేస్తా కనిపించకుండా, అక్కడ వెనకాల బ్యాక్ సైడ్. ఇంకొక కెమెరా ఈడ పెడదాం. ఈడ ఈడ పెట్టేసి ఒక బాటిల్ ఇట్లా పెట్టు.
ఇట్లా పెట్టేసి ఇక్కడ ఒక బాటిల్ పెట్టుతాం.
ఒక బాటిల్ డన్. ఓకేనా?
So let's see so let's see.
Bye Marcus.
ఆగు ఆగు తీస్తున్నా.
ఎందుకు ఏమైంది?
ఏమోనే
ఏమైంది?
వెంకన్న ఫోన్ చేద్దామా?
సెల్లుందాక తిరగకు, తెలుసు ఇటువంటి అయితే.
లాగే లాగే లాగే
మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి?
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఏం చేయాలని ఫోన్ చేయి.
లేపుతలేడు ఆయన ఫోను.
పోయినా పో ఇంటికాడికి.
ఏ తలుపు తీ, తలుపు తీ.
ఇద్దరు తొలసూరులు.
తలుపు తీ.
తీయమ్మా, ఏమైంది సారిక? ఏమైంది?
ఏ ఏ తలుపే లాకేరా,
ఏమై ఏమై ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఏ లాకే రారు.
కూసో బిడ్డ, కూసో. సారిక అవసరం లేదా? చేసి చేస్తాడు మేడం.
యేసయ్యా! నూనె ఇక్కడ తీసుకురా, నూనె ఇక్కడ తీసుకురా.
మౌనిక
ఏయ్! ఉండా ఉండా నూనె ఇక్కడ.
నూనె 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 తీసుకురా.
లే. ఏం జరిగినా నా ఇంట్లో, నా ఇంట్లో ఇట్లాంటి, నా ఇంట్లో తేరా జల్దినా. నా ఇంట్లో అది నా కోడలకు. ఏయ్, తొక్కుతా లంచదానా, తొక్కుతా నా కోడలికి ఇట్లాంటి. ఏయ్! ఏయ్!
నా కోడలికి ఇట్లా
కదా
ఏ పట్టుకోమమ్మా, మౌనిక
పట్టుకో.
మోనిక పట్టుకో.
నా కోడలికి ఇట్లా లెక్కదా? ఏసయ్యా.
పట్టుకో మౌనిక, పట్టుకో.
నువ్వు
ఉండు ఉండు, పోయింది పోయింది, తగ్గింది తగ్గింది తగ్గిందిలే తగ్గింది తగ్గింది తగ్గింది.
చెయ్యి. తగ్గింది తగ్గింది.
నొప్పిస్తుంది.
ఏ తగ్గింది?
సోనుకు అప్పుడు కాలే, సోను కాలే, సోను కాలే, సేమ్ ఇట్లనే సోను కాలే.
అవును, ఏమనుకుంటున్నావు?
నాకు తెలుస్తుందిరా, మీరు నా మాట వినరు. నేను చస్తానే మీరు మంచిగా అవుతారు.
అరే నీ అమ్మ, ఇప్పుడు అవన్నీ మాట్లాడతావు ఏంది?
దానికి దీనికి ఏం సంబంధం?
వదిలే వదిలే, తక్కువైంది.
అక్కకేమో అయింది చూడు.
అయిపోయింది.
కానీ
ఫ్యాన్ ఏసీ ఉంది, ఫ్యాన్
దేనికి?
అయ్యో, ఏడికి ఏడికి పోతే నవ్వుతారు పోతాని.
పెంచదానా.
మెంటల్ అయింది దయ్యం వచ్చి మనం మెంటల్
ఇప్పుడు కొట్టేసిన కదా దయ్యం. సోను
నవ్వుతుంది. ఉట్టప్పుడు నవ్వుతుంది అట్లా వండుకొని.
సోను ఎట్లా చేసింది సోను?
సేమ్ అట్లనే వేసిందా?
నేను పోతా.
ఏ, అంత సీన్ లేదు, ఇంకా ఆడగొట్టేస్తాను. మీరు వినరు.
అట్లా ఈడివి చేసినాడుగా, ఈడివి చేసినాడు ఈడి.
ఏమవుతుంది?
తినద్దురా, తెరవ తెల్లందాక తెల్లు తొల్లు తలుచు రోజు తిరగదు.
నీకు నత్తి ఎందుకు వస్తుంది అమ్మా?
సరే సరే,
సరే కూర్చో.
తల్లికి తొలుసు రోజు తిరగదు. అది తలుచురా, నువ్వు తొలుసురే. చిన్న కొడుకు చెప్తే వినవు. తిన తినద్దు, తిరగద్దురా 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 అంట. నా మాట ఎక్కడికి
ఇగో నీళ్ళు.
చెప్తే వింటాడు అసలు.
యాపాకు నమిలిపిస్తే పోతుందా?
ఏయ్ ఎవరికి ఆపాకు, చంప పలుకుతుంది.
నువ్వు అసలు ఎవరే పిలిచింది నిన్ను?
నేను బా నేను బాగున్నా
ఎవరు పిలిచినారు?
చాలా బాగున్నావు కానీ ఎవరు పిలిచిర్రు?
నేను బాగున్నానా?
లిప్స్టిక్ కావాలా?
ఆహా, ఎవరు పిలిచిర్రు?
దువ్వెన దువ్వెన కావాలా?
నేను పోతా
దువ్వెన కావాలా?
ఏడికి ఏడికి పోతావు?
నేను పోతా
ఏడికి ఏడికి పోతావు సారిక?
వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి పోతుందేమోనే.
నేను పోతా
మీ అమ్మోళ్ళ ఇంటికా?
ఏమో చాలా రోజులు అయింది కదా.
మీ అమ్మోళ్ళ ఇంటికా?
వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి పోతుంది అడుగు.
మీ అమ్మ వాళ్ళ ఇంటికా? నడు పోదాం నాడు, నేను కూడా వస్తున్నా. పోతావా?
నేను పోతా.
ఏడికి? నేను కూడా వస్తాను, నడు కూర్చోబెడతా. ఏడికి? కూర్చో కూర్చో కూర్చో. ఏడికి?
అయ్యో, ఏడికి ఏడికి పోతే నవ్వుతావు పోదాని.
మెంటల్ దానా.
మెంటల్ అయింది దయ్యం వచ్చి మళ్ళీ మెంటల్
ఇప్పుడు ఇప్పుడు కొట్టేసా కదా దయ్యాన్ని. సోను అయితే
నవ్వుతుంది. ఉట్టప్పుడు నవ్వుతుంది అట్లా వండుకొని.
సోను సోను
చేసింది సేమ్ అట్లనే చేసిందా?
ప్లీజ్ నేను పోతా.
అంత సీన్ లేదు, ఆడగొట్టేస్తా నేను.
బాబు ఇది ప్రాంక్ మమ్మీ, ప్రాంక్. అగో అలా కెమెరా పెడతాం. అగో హాయ్ చెప్పు.
హాయ్.
ఇక ఈడ కూడా హాయ్ చెప్పు.
హాయ్. నేనేం అడగాలే, నేనేం
అమ్మ నువ్వు మాకు దగ్గర.
హాయ్
మరి నేను భయపడుతున్నా
ప్రేయర్ చేస్తున్నా.
నాకు నవ్వొస్తూనే ఉంది. నిజంగా దయ్యం వచ్చి నాకు ఆమె ఆమె నాకంటే గట్టిగా అరుస్తుంది.
కాదు. అసలు ఎట్లా చెప్తుంది తెలుసా?
నాకు
ఎంత గట్టి పట్టుకుంది తెలుసా ఆమె.
నాకు
కాదు, మీ మామ ఎట్లా చెప్తుంది తెలుసా? ఏమిదో ఏమో మనకు గాచారం చల్లకుండా మనకి ఎట్లయిపోయింది, ఏమైంది చెప్పండి చెప్తున్నాడు.
అమ్మో
ఆ సారికి ఏదో పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తుంది, గట్టి గట్టి కోరుతుంది.
ఆ డోర్ ఏంది?
తెల్లనాక పోవద్దు అనిపిస్తుంది.
అయిపోయింది. నిజంగానే కనపడతలే.
నువ్వు అంత డ్రామా చేస్తావా?
డోర్ ఓపెన్ చేయి.
అటుకో పట్టుకో, ఏముండదు
నిజంగానే అట్లా చెప్తావా నాకు?
కూర్చో కూర్చో. మనం వీడియో చేస్తున్నాం కాబట్టి అందరం అట్లనే మళ్ళీ నిజం చెప్తే.
ఇగో యాపాకు తీసుకురమ్మన్నావు కదా.
యాపాకు నువ్వా నువ్వు తెస్తా, యాపాకు నువ్వు తెస్తా, నేను కాదు.
వద్దు.
ఎట్లా అనిపించింది?
నాకైతే సేమ్ నిజంగానే అట్లా అయిపోయింది అనుకున్నా నేను. రాత్రంతా తిరుగుతారు ఇద్దరు తొలసూరు వాళ్ళు, ఎన్నిసార్లు తిడతా ఉంటా బయట పో బయట పో, కానీ మీరు ఏం కాదు ఏం కాదు. ఇప్పుడు అటాక్ అయిందని నాకు కూడా ఇట్లా ఉగ్రత వచ్చేసింది, నూనె తీసుకురా నూనె తీసుకురా అని.
కానీ ఎంత ధైర్యంగా నిల ఎవ్వరు ఆ పక్క పైన నిలబడి మోనికా, నేను లోపలికి పోయి నవ్వుతున్నా, అమ్మాయి ఇంత సీరియస్ అయిపోయింది.
నాకంటే ఎక్కువ నేనైతే నేనైతే ఇవే వచ్చుడొచ్చుడే ప్రేయర్ ఆయిల్ అది ఇది అన్ని ప్రేయర్ చేస్తుంటే ఈ మొర్ర ఒర్రుడికి నాకు నవ్వు వస్తుంది. నేను నవ్వుతుంటే నిజంగా దయ్యమై నవ్వుతున్నా అనుకుంటున్నా. నాకు సీరియస్ ఉందామంటే అస్సలు అయితే లేకుండే కదా.
ఆ, అట్లనే అనుకున్నా, సేమ్ అట్లనే అనుకున్నా.
నాకు నవ్వు వచ్చి నవ్వు ఆగుతుంది. నేను నవ్వుతూనే ఉన్నా కంటిన్యూస్ గా.
అవును అనుకున్నావు, దయ్యమే అవుతుందేమో అనుకుంటున్నా.
నేను నిజంగా దయ్యం,
కరెక్ట్, అదైతే కరెక్ట్.
నాకు అది ఇంకా ఎక్కువ నవ్వు వస్తుంది. నేను కీకలు పెడదామని నేను అనుకునే నాకంటే ఎక్కువ కీకలు, నాకంటే ఎక్కువ కీకలు పెట్టింది. సో ఎట్లుండే ప్రాంక్?
మీరైతే మంచి భయం అంటే నిజంగానే భయం కదా మరి.
భయపడ్డావా?
తొలసూరు వాళ్ళు ఇద్దరు ఇంటికి కోడలు, మరి
ఒకవేళ ఇది ఇట్లనే కంటిన్యూ అయ్యి ఉంటే ఏం చేస్తుండే?
ఏం చేయ.
బట్ సో నేను అనుకున్నట్టయితే నేను చేస్తాను అనుకుంటున్నా. ఒకసారి ఇప్పుడు నేను ఫుటేజ్ చూసుకుంటాం, మీరు కూడా చూసి ఎట్లుందో చెప్పండి అనమాట ప్రాంక్. ఇంకా ఇలాంటి Pranks ఏమైనా చేయాలనుకుంటే మా అత్త పైన కానీ, మౌనిక పైన కానీ, నేను బెన్ పైన కానీ, బెన్ నా పైన కానీ చేయాలనుకుంటే Instagram లో ఒక BenrikaVlogs అని ఒక అకౌంట్ ఉంది. ఆ అకౌంట్లో డిఎం చేయండి. మీరు చేసిన ప్రతి మెసేజ్ మేము కన్సిడర్ చేసి వీడియోస్ చేస్తామన్నమాట.
చదివి రిప్లై ఇస్తాం.
అండ్ ఆల్సో మీరు ఎట్లా ఫీల్ అయినారో కామెంట్ చేయకుండా అస్సలు ఉండకండి. మీరు కామెంట్ చేస్తే మీరు ఎట్లా ఫీల్ అయ్యారో మేము కూడా తెలుసుకుంటాం. అండ్
సజెషన్స్ ఏమన్నా ఉంటే కూడా
సో యాజ్ మౌనిక ఆస్క్డ్, ఏమైనా సజెషన్స్,
ఇంకా వీడియోస్ ఏమన్నా చేయడానికి మేము ముగ్గురమే ఉండి ఆలోచించి ఏదో మా ఓన్ క్రియేటివిటీతో చేస్తున్నాం. ఇంకేమైనా సజెషన్స్ ఉంటే ఛాలెంజెస్, Pranks అట్లాంటివి please let us know in comment box.
So yeah ఇలాంటి Pranks ఇంకెన్నో కావాలనుకుంటే ఏమన్నా సజెషన్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Will consider and will shoot a video. That's it, bye.
Please like, share, subscribe subscribe.
Subscribe.